We leave it to the public of the India.
Yeah! <laughs>
Yeah. So చిన్నప్పటి నుంచి మీరు సినిమా ఫీల్డ్లో వచ్చారు.
హ్మ్.
సినిమా అప్పుడు మీరు మేడం పర్సనల్ క్వశ్చన్, కోపడరు మీరు?
కోప్పడకుండా ఉండేలాంటి క్వెషన్స్ అడగండి.
అయ్యా, చాలామంది హీరోలు ఉండేవాళ్ళు కాదు మేడం అప్పట్లో.
హ్మ్.
ఎన్టీఆర్, పెద్ద ఎన్టీఆర్, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు, మురళీమోహన్, చంద్రమోహన్, వీళ్ళంతా ఉండేవాళ్ళు. వీళ్ళంతా ఎవరైనా ఫ్లర్టింగ్ చేసేవారు మేడం మీతో?
<laughs>
అదే కవిత ఆ type shooting gap.
<laughs> ఉండ్ ఉంటుంది. ఉండకుండా ఉండదు.
Yeah,
అంటే అది ఆహ్, నెగెటివ్‌గా తీసుకోవడానికి లేదు.
health హెల్తీగా.
ఆహ్, హెల్తీ ఆహ్, ఫ్లర్టింగ్ అనేది తప్పకుండా ఉంటుంది.
యా
సో, వీళ్ళు, వాళ్ళు అని మనమేమి పేరు పెట్టి చెప్పాల్సిన అవసరం లేదు.
యా అందరూ
సో, అది ఎప్పుడు నన్ను సెట్‌లో అందరూ చాలా మంది ఏడిపిస్తూ ఉండేవాళ్ళు.
ఓ,
So, it is not so serious. Is ఆహ్, ఒక ఫన్‌గానో, జోక్‌గానో.
ఎవరిది ఫన్గా ఫ్లర్టింగ్ బాగా అనిపించింది మేడం మీకు?
అలా చెప్పాలి అనంటే ఆహ్, చాలా మంది ఉన్నారు. తమిళం హీరోసు.
గుర్తున్న కాడికి చెప్పండి మేడం, ఒక ఒకటి రెండు.
ఆహ్, నాకు విజయ్ బాబు అని చెప్పి ఆహ్, తమిళ్‌లో ఒక హీరో 'దురై' గారి డైరెక్షన్‌లో.
విజయబాబు ఎవరు? ఏ విషయం చెప్పినా తమిళ వాళ్ళ గురించి చెప్తారండి మేడం మీకు మన తెలుగు.
తెలుగు వాళ్ళంటే ఓకే. ఎవరున్నారు?
అచ్చా, విజయబాబు చెప్పండి ఫస్ట్, ఏమన్నాడు ఆయన?
ఆహ్, విజయబాబు గారు ఏంటంటే ఏ ఆ! చాలా అందంగా తెలుగబ్బాయే ఆ అబ్బాయి.
ఆహా,
ఆహ్, మన 'పీసీ రెడ్డి' గారి డైరెక్షన్‌లో కూడా మేమిద్దరం హీరో, హీరోయిన్స్‌గా చేసామనమాట.
చంద్రశేఖర్ రెడ్డి గారు.
ఆ! తెలుగు సినిమా చేసాం.
ఓహో,
సో, ఆహ్, తనెప్పుడు ఏంటంటే ఊరికే వాళ్ళ అమ్మగారు వచ్చేవారు అప్పుడప్పుడు. వస్తే "ఆ! ఏంటండి కోడలు, కోడలు మాట్లాడు" అనంటే, నేను వెంటనే మా అమ్మగారిని పిలిచి మమ్మీ చూడు తనేదో అంటున్నాడంటే, "ఏయ్! విజయ్ ఏమంటున్నాడంటే," ఏదో జోక్ చేస్తున్నాను. వెంటనే టెన్షన్ అయిపోతది కవిత అనంటారు.
ఓకే ఓకే
సో, అలాగా చెప్పుకుంటూ పోతే మనకి చాలామంది నన్ను సెట్‌లో ఏడిపిస్తూ ఉంటారు. సో, అది పెద్దగా మన సీరియస్‌గా నాకింతవరకు ఎప్పుడూ ఆహ్, హీరోస్ దగ్గర నుంచి ఇలాంటి సీరియస్ టాపిక్ ఎప్పుడూ రాలేదండి.
ఓ అచ్చా. So leave it about this flirting అండి. Any proposals madam? You understand English?
ఆ! కొంచెం.
ఈ ప్రపోజల్స్ అంటే ఎవరైనా ఐ లవ్ you అని చెప్పడం లాంటిది ఏమైనా అప్పట్లో?
అప్పట్లోనా? ఇండస్ట్రీలో ఎవరు చెప్పలేదు.
ఓ, బయట వాళ్ళు
ఆ! ఇండస్ట్రీలో <laughs>
లిస్ట్ పెద్ద పెద్ద రష్యా మేడం అది.
అలా ఏం లేదు. ఆహ్, ఇండస్ట్రీలో ఎవరు కూడా ఒక ప్రాబ్లమ్ మేబీ ఏంటంటే నేను ఇండస్ట్రీకి నేనున్నప్పుడు అందరూ చ అందరికీ పెళ్ళిళ్ళయిపోయాయి.
ఓకే. <chuckles>
సో, కాబట్టి ప- ఇదిగా లేదు. కానీ నేను ఒక ఆహ్, తెలుగులో ఒక ప్రొడ్యూసర్ ఆహ్, పెద్ద ప్రొడ్యూసరే. ఆహ్, వాళ్ళ అబ్బాయి మాత్రం ఆహ్, సెట్‌లో ఒకరోజు వచ్చినప్పుడు ఆహ్, దగ్గరికొచ్చేసి "oh! I love you, you know I like you so much. Hmm. And will you like to marry me" అని అడిగాడన్నమాట.
హ్మ్.
అడిగితే సో, నేనంత హార్డ్‌లీ ఎంత సిక్స్‌టీన్ ఇయర్స్ ఉంటాయి నాకు.
ఓకే.
ఆ! ఓకే. ఓకే. నేను మా అమ్మని అడిగి చెప్తాను అని చెప్పి ఆ రోజు అమ్మ ఆ షాట్ అయిపోయిన తర్వాత అమ్మతో చెప్పాను. అదిగో అక్కడ కూర్చున్నాడే ఆ అబ్బాయి నా దగ్గరికొచ్చి ఇలా మాట్లాడాడంటే, సరే నువ్వు అన్నీ మాట్లాడకూడదు తప్పు. నీ నువ్వు షూటింగ్‌కొచ్చావు. నీ యాక్టింగ్ అది చూ కాదమ్మా ఇలా చెప్పాడని నీకు చెప్తున్నాను.
ఓహ్!
సో, అమ్మ మాట్లాడినట్టున్నారు వెళ్లి ఇలా అంతా మాట్లాడొద్దు. ఆహ్, చిన్నపిల్ల ఆహ్, టెన్షన్ అయిపోయి ఇప్పుడు వర్క్‌లో కాన్సంట్రేషన్ ఉండదు అని చెప్పారు.
హ్మ్. యాహ్! ఆహా!
సో, ఈ అలా తర్వాత తను మా తమ్ముడికి బాగా క్లోజ్ అని గూడా తెలుసుకున్నాము. బట్ ఎప్- ఎప్పుడు కూడా దాన్ని నేను ఆహ్, ఆ నిమిషం ఆహ్, అప్పుడు ఏంటంటే ఏజ్ కూడా లేదండి.
ప్రొలాంగ్ చేయలేదు.
ఇప్పుడు ప్రేమించాడే ఎవరో ఐ లవ్ you చెప్తే దాన్ని అంత సీరియస్‌గా తీసుకునే ఏజ్ నాకు లేదు.
ఓకే.
ఫిఫ్టీన్ సిక్స్‌టీన్ అంటే ఎప్పుడు నాకు కంటిన్యూయస్‌గా షూటింగ్సు పెద్ద పెద్ద డైరెక్టర్స్ దగ్గర వర్క్ చేయడము. హ్మ్. ఆహ్, వయసుకు మించిన క్యారెక్టర్స్ చేయడము. తర్వాతేంటంటే ఎక్కువ కాన్సంట్రేషన్ వర్క్‌లో ఉండేది నాకు.
యాహ్!
కప్- ఫ్లర్టింగ్ హెల్తీగా ఉండొచ్చు కానీ ఇలాగా కన్నడంలో నేను ఊటీలో షూటింగ్‌లో ఉన్నాను ఒకసారి.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా ఇలాగే ఒక చాలా మన 'అల్లు రామలింగయ్య' గారిలాగా ఆ టైంలో మనకి 'అల్లు రామలింగయ్య' గారు ఎంత పెద్ద కమెడియన్‌గా మనకుండేవారో, అలాగే కన్నడంలో ఒక ఆర్టిస్ట్ ఉండేవారు.
ఫేమస్ ఆయన. ఏం పేరు ఆయన పేరు?
ఆహ్, బాలకృష్ణ గారు అని చెప్పి ఉండేవారన్నమాట.
ఓకే. ఓకే.
సో, వాళ్ళది వాళ్ళ యూనిట్ ఆహ్, ఆ సినిమాకి వాళ్ళు యుటిలైజ్ చేసుకుంటున్నారు. అంటే ఊటీకొచ్చింది.
ఓకే.
నాకివన్నీ తెలీదు. మేము ఒక కొండపై నుంచి ఇంకో కొండపైకి వెళ్ళాలి సాంగ్ కోసమని నేను, విష్ణువర్ధన్ గారు మేమంతా. ఎళ్ళేటప్పుడు ఒక కుర్రాడు ఇలాగే నేను మా హెయిర్ డ్రెస్సర్ అందరూ ఉన్నారు. ఒక కుర్రాడొచ్చి ఆహ్, నాకు మీరంటే తెలుగలో- తెలుగులోనే మాట్లాడు. మీరంటే నాకు చాలా ఇష్టం. నాకప్పుడు కరెక్ట్‌గా సేమ్ ఫిఫ్టీన్ సిక్స్‌టీన్ ఉంటాయి. మీరంటే చాలా ఇష్టం. ఆహ్, ఆహ్, ఏంటి అని ఒక ఆహ్, రెడ్ రోస్ ఒకటి, ఒక లెటర్ ఒకటిచ్చారు.
హ్మ్. హ్మ్.
నేను పైకి కొండెక్కుతున్నాను కదా! చక్కగా రెండు తీసుకొని ఓహ్! Thank you అని చెప్పి మా హెయిర్ డ్రెస్సర్‌కి ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
కొండలరావు గారని చెప్పి.
హ్మ్.
ఇస్తే ఆయన ఓ తల పట్టుకొని ఆహ్, ఆయన అక్కడే ఎనకాలే ఉండిపోయి, ఆ అబ్బాయిని పిలిచి ఫుల్ క్లాస్ పీకి ఇలా అంతా చేశారు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు ఇష్యూ ఏంటనేది తెలీదు. అంటే నేను ఆ తర్వాత అమ్మ చెప్పిన దాన్ని బట్టి చెప్తున్నా.
హ్మ్.
నాకు ఆ ఆ అబ్బాయి ఒక్క మాటతోనే ఆ కట్ అయిపోయింది నాకు అసలు. అక్కడితో నేను మళ్ళీ అబ్బాయిని
అంటే ఆ అబ్బాయి పువ్వు ఇచ్చాడు మీకు ఐ లవ్ you అని చెప్పాడు. అదంతా మీకు అర్థం కాలేదా? అతను ఏం చెప్పాడు?
ఏ ఐ లవ్ you కాదు, మీరంటే నాకు చాలా ఇష్టము అన్నాడు.
ఇష్టం. ఓకే. ఓకే.
ఆ లెటరును పువ్వు ఇస్తే మా హెయిర్ డ్రెస్సర్‌కి ఇచ్చేస్తే నేను వెళ్ళిపోయాను. ఎందుకంటే వర్క్ అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు. అందరూ వెళ్తున్నాం అనమాట.
ఓ ఓకే. ఓకే.
కానీ ఒకరోజు చెన్నైలో మిడ్ నైట్‌లో సడెన్‌గా నాన్నగారు, అమ్మ లేవడము అరౌండ్ టూ థర్టీ, త్రీ ఓ క్లాక్‌కి ఎక్కడికో వెళ్తున్నాడు. ఏం లే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నారంటే, ఏం లేదు నువ్వు పడుకో అని చెప్పేసి అన్నారనమాట. నేను పడుకున్నాను. నెక్స్ట్ డే మెల్లగా మధ్యాహ్నం తర్వాత మా మదర్ కూడా ఆ రోజు షూటింగ్‌కి రాలేదు.
ఓహ్!
సో, నేను మా హెయిర్ అదే అమ్మతో నేను ఏంటంటే నువ్వు వెళ్ళు నేను వస్తానులే అని అన్నారనమాట.
ఓకే.
నాకు తెలీదు సెట్‌లో అందరూ మాట్లాడుకుంటున్నారు.
ఏమని?
ఏమని అనంటే, ఏ కుర్రాడైతే ఊ ఊటీలో కనిపించాడో ఆ అబ్బాయేమో ఆ రోజు మా ఇంటికొచ్చాడంట.
హుహు.
నేను షూటింగ్‌లో ఉన్నప్పుడు వచ్చి మా మదర్‌తో, ఫాదర్‌తోని మీరిప్పుడు నాకు కవితనిచ్చి పెళ్లి చేస్తారా? లేదా?
ఎవరైనా?
అబ్బాయి ఆహ్, బాలకృష్ణ గారి వాళ్ళ కొడుకు.
బాలకృష్ణ. అచ్చా! ఆ!
ఆహ్, మీరు నాకు మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారా లేదా?
ఓకే.
చేయకపోతే నేను ఊరుకోను.
ఆ!
అప్పుడు అది ఏంటం ఏమంటారండి బేగాన్ స్ప్రేనా?
ఆ!
బేగానా? టిక్ ట్వంటీనా?
బేగం స్ప్రే ఇప్పుడు కూడా దొరుకుతది. ఆ!
ఆహా! ఓకే.
అది వేసుకుంటే ఓకే.
అదేదో టిన్‌లో ఏమో అది పట్టుకొని మా నాన్నగారిని బెదిరించాడంట.
ఆ! ఓహ్!
ఏ అది లైట్ తీసుకోండి కదా! ఏయ్! ఉండు ఇప్పుడే మీ నాన్నకి ఫోను చేస్తాను, లేకపోతే ప్రొడక్షన్ మేనేజర్‌కి చేస్తాను. ఏంటి నువ్వు ఆహ్, చెన్నైకి మెడ్రాస్‌కొచ్చి నువ్వు మమ్మల్ని ఇలా బెదిరిస్తున్నావు అని ఏదో లైట్‌గా తీసుకున్నా. తనేం చేసేసాడంటే తాగేసాడంట.
అయ్యో! ఆ!
తాగేసి పోలీసోళ్ళని పిలిచి ఆ కవిత వల్లే నేనిలా చేసుకుంటున్నానని చెప్పేసాడంట.
ఆ! ఓకే. ఓకే. ఆ!
సో, ఇంటికి పోలీస్ అది వచ్చినట్టున్నారు. చెప్పాను కదా! అమ్మ వాళ్ళు నైట్ ఎళ్ళ ఎళ్ళి సో, అమ్మ వాళ్ళు చెప్పారంట, నిజంగా మాకసలు అబ్బాయి ఎవరో తెలీదండి.
అదే. ఆ! ఆ! ఆ!
మా అమ్మాయికి తెలీదు. ఇలాగ మేము ఒక షూటింగ్‌కెళ్ళినప్పుడు ఆ యూనిట్‌తో పాటు వచ్చాడు.
హ్మ్.
అమ్మాయికి ఇలాగ మా పాపకి ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇయర్స్ ఇప్పుడు అని చెప్పేసని ఆహ్, మా అమ్మగారు ఏం చేశారంటే ఆహ్, బెంగుళూరుకి కాల్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కాల్ చేసి రమ్మనమని చెప్పి, అందుకే నెక్స్ట్ డే అమ్మ దగ్గరుండి వాళ్ళ ఊరు పంపించి వాళ్ళ కౌన్సెలింగ్ అన్నీ ఇచ్చి పంపించారనమాట.
హ్మ్. ఓహ్! అమ్మ!
అది మాత్రం నాకెప్పుడు టెన్షన్‌గా ఉంటుంది.
అటునుంచి వచ్చిన.